భార్యలను కాపురానికి పంపకుండా అడ్డుపడుతున్న మామపై చర్యలు తీసుకోవాలంటూ ఏలూరు కలెక్టర్ కార్యాలయం ఎదుట ఇద్దరు అల్లుళ్లు నిరాహార దీక్ష చేపట్టారు. అయ్యంగార్ అనే వ్యక్తి తన పెద్ద కుమార్తెను గుజరాత్లో ప్రైవేట్ టీచర్గా పనిచేస్తున్న పవన్ అనే వ్యక్తికి ఇచ్చి వివాహం చేశాడు. అలాగే విజయవాడలో యానిమేషన్ ఉద్యోగం చేస్తున్న శేష సాయికి తన చిన్న కుమార్తెను ఇచ్చి వివాహం జరిపించాడు. కుమార్తె జన్మించి సంవత్సరం అవుతున్నా కాపురానికి పంపించడం లేదని పవన్ ఆవేదన వ్యక్తం చేశారు. అయ్యంగార్పై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని అల్లుళ్లు కోరుతున్నారు.
మా అమ్మాయిని ఎంత మేము ప్రొటెస్ట్ చేసినప్పటికీ చూపించట్లేదు. అలాగే మా ఆవిడతోటి మాట్లాడనివ్వట్లేదు. మేము కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. వారు ఎస్పీ గారికి డైరెక్ట్ చేశారు. కానీ ఎస్పీ గారు బిజీగా ఉండడంతో అడిషనల్ ఎస్పీ గారికి డైరెక్ట్ చేయడంతో వారితో మేము మాట్లాడాము. కాంజుగల్ రైట్స్ నిమిత్తం వారు ఒక గైడ్ లైన్స్ ఇచ్చారు, దాన్ని ఫాలో అవుతున్నాం. డిమాండ్ చేసేది ఏంటంటే మా అమ్మాయిని మాకు చూపించాలి, అలాగే మా భార్యతోటి మమ్మల్ని మాట్లాడనివ్వాలి.
మా భార్యలను చూపించాలి అని, అలాగే పెద్దల్లుడు వాళ్ళ కూతుర్ని అట్లీస్ట్ ఒకసారి తీసుకొచ్చి చూపించాలి, మాట్లాడించాలి అని మేము డిమాండ్ చేయడం జరిగింది. కానీ 2 రోజులు అయిపోతుంది, ఇప్పటికీ స్టేషన్కి హాట్ కాపీ రాలేదని చెప్పి మాకు వ్యక్తం చేస్తున్నారండి. చీఫ్ జస్టిస్ వారు క్లియర్గా మెన్షన్ చేశారండి, కేసు అనేది ఇల్లీగల్ అని, అది ఆ జ్యూరిస్డిక్షన్లోకి రాదు, అక్రమంగా మీరు కేసు ఫైల్ చేశారు అని చెప్తున్నారండి. ఈయన బాధితులు మేమే కాదండి, మేము సొంత వాళ్ళం అయ్యి దురదృష్టం శాతం మేము బాధితులు అయ్యాము. ఏలూరు వ్యాప్తంగా ఈయన బాధితులు సుమారుగా 100 ఇంకా పైనే ఉండొచ్చండి. సో భార్యల్ని మాతో మాట్లాడించాలి, ఆయన కూతుర్ని ఆయనకి చూపించాలి, మాపై జమ చేసిన అక్రమ కేసులు రద్దు చేసుకోవాలి.